అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం గడేకల్లు సమీపంలోని వ్యవసాయ పొలాల్లో విద్యుత్ తీగలు వేలాడుతుండటంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి చెందిన తిమ్మయ్య, భీమలింగ, ఆంజనేయుల పొలాల మీదుగా గతంలో విద్యుత్ అధికారులు లైన్లు లాగారు. కొన్నేళ్లుగా తీగలు కిందకు వేలాడుతూ ప్రమాదకరంగా మారాయి. దీంతో పొలంలో సేద్యం చేయాలంటే తీగలు తగులుతాయనే భయంతో కూలీలు రావడం లేదని రైతులు వాపోతున్నారు. విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు.
చెప్పినాం, హెల్పర్కి చెప్పినాం, ఎవరికి చెప్పినా కూడా అది మీరే సొంతం ఖర్చు పెట్టి వేసుకునేటట్టుంటే వేసుకోండి, లేకపోతే మాకు వచ్చింది ఏం సంబంధం లేదు అని అంటున్నారు సార్ వాళ్ళు. నాకేం పట్టింది సార్, నేను 2 ఎకరాలు బీదోడు నేను. ఇప్పుడు ఎట్లా వైర్లు కాదు పోళ్ళు పెరికి వేస్తామంటున్నారు కాబట్టి కొంత మేరలో వేసుకోండి ఇప్పుడన్నా అని మేము అబ్జెక్షన్ చేస్తాం. ముందు జరిగినాయి, 2 మేకలు చచ్చిపోయినాయి, ఒక ఆయమ్మకి ఆడ మనిషికి షాక్ కొట్టింది. ఇంకా ఓం ప్రథం వేసినాక సంవత్సరానికే ఆయమ్మ కొన్నాళ్ళు ఉండి చచ్చిపోయా. ఒక పిల్లోనికి 7 పోయినాయి, ఆ పిల్లోడు ఉన్నాడు ఇప్పటికీ.